నమస్తే సార్.
నమస్తే అమ్మా.
నా పేరు కుసుమ సార్. నేను మీటింగ్ ఎండింగ్లో వచ్చాను యాక్చువల్గాను.
ఓకే, చెప్పండి.
పేరెంటింగ్ డౌట్ కూడా అడగచ్చు కదా సార్?
అడగచ్చమ్మా, అడగచ్చు.
యాక్చువల్గా నాకు ఇద్దరు కిడ్స్ సార్, ఇద్దరు అమ్మాయిలే. కాకపోతే పెద్ద పాప ADHD problem ఉంది. సో దీనివల్ల నేను సఫర్ అయ్యేది ఏంటంటే తను సింగిల్గా ఉన్నంతసేపు నాకు ప్రాబ్లం లేదు.
పాప వచ్చిందా?
పాప వచ్చింది సార్.
ఓకే.
ఇప్పుడు ఎప్పుడైతే సెకండ్ వర్షన్ అనేది సెకండ్ పాప ఎంటర్ అయిందో కంపారిజన్స్ మొదలయ్యాయి సార్ ఇంట్లో. ఇప్పుడు నేను కానీ మా హస్బెండ్ కానీ దీన్ని అర్థం చేసుకుంటున్నాం, సపోర్ట్ చేస్తున్నాం. మేము అంటున్నాం యాక్చువల్గా ఏంటంటే అది చూడు ఎలా ఉందో, తను తింటుంది, నువ్వు తింటలేదు, తను అల్లరి చేస్తుంది, నువ్వు అల్లరి చేయట్లేదు. ఈ కంపారిజన్ నా హస్బెండ్ నా వరకు నాకు ప్రాబ్లం లేదు సార్. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా అన్నా నెక్స్ట్ మేము దాన్ని మళ్ళీ సపోర్ట్ చేస్తున్నాము, అడ్జస్ట్ అవుతున్నాం. కానీ ఇప్పుడు మా పేరెంట్స్ కానీ బయట సొసైటీ కానీ కంపేర్ చేస్తున్నారు సార్. కంపేర్ చేసి ఎలా అంటే పెద్ద పాప అల్లరండి, చిన్న పాపే బాగుంటుంది.
అవును అవును.
ఇప్పుడు దీన్ని యాజ్ ఏ పేరెంట్ మేము ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఎలా? ఇప్పుడు మా మదర్ ఇంటికి నిన్న మా చిన్న పాపను పంపించాను సార్. తిను సమ్మర్ క్యాంప్కి వెళ్ళింది. తిను పంపిస్తానంటే మా మదర్ ముఖం మీద చెప్పింది, పంపిస్తే నేను భరించలేను. నేను తనని తప్పు పట్టలేనండి, ఎందుకంటే తిను హ్యాండిల్ చేయలేకపోతుంది ఆమె ఏజ్ కానీ అది వినేసరికి నాకు చాలా పెయిన్ అనిపించింది.
అవును అవును అవును.
ఎవరింటికి పంపించినా నాకు సేమ్ కంప్లైంట్, నువ్వు కావాలంటే చిన్న పాపను పంపించు, ఆడుకుంటుంది, మేము తనతో ఎంజాయ్ చేస్తున్నాం, పెద్ద పాపను పంపిస్తే మేము భరించలేకపోతున్నామని.
కొంచెం హాట్ వాటర్ కావాలి.
ఈ ఎఫెక్ట్ ఇప్పుడు ఈ పాపకు తెలియకపోవచ్చు, ముందు ముందు ఎదిగే కొద్దీ నన్ను మంచిగా చూస్తున్నారు, నన్ను వద్దంటున్నారు.
అవును,
దీన్ని మేము ఎలా రియలైజ్ అవ్వాలి, పాపను ఎలా హ్యాండిల్ చేయాలి?
రైట్, అర్థమైంది నాకు. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి, కూర్చోండి మీరు. రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి కంపారిజన్. కంపారిజన్లో ఇద్దరు ఉన్నప్పుడు ఎలా ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ అప్రిసియేషన్ వచ్చినప్పుడు ఎలా డీల్ చేయాలి, వన్. రెండోది ADHD. అయితే ADHD కోసం మీరు ఏం చేశారమ్మా?
అంటే 5 years ఉన్నప్పుడు ఒక Psychologist తీసుకెళ్ళాం సార్. 6 years complete అయితే తప్ప ఇది ADHD మేము రికగ్నైజ్ చేయమన్నారు సార్. సో దాన్ని బట్టి మేము స్పెషల్ కేర్ అంటే నాకు కాకినాడలో ఇంక ఇంతకు మించి ఆప్షన్ దొరకలేదు. పాపను కూడా ఏంటంటే మా స్థాయికి మించి కొంచెం స్ట్రెంగ్త్ తక్కువ ఉన్నా మేము
ఫుడ్ ఏం తీసుకుంటారు సహజంగా మీ కుటుంబం? రైస్ తింటారా?
రైస్ తింటాను.
షుగర్స్,
సీడ్స్ అవి ఏమీ పెట్టను సార్.
చాక్లెట్స్?
తర్వాత చాక్లెట్స్ అన్నీ ఆపేసాను. తర్వాత దీనికి సీడ్స్ థెరపీ అని ఒక థెరపీ ఇప్పించాను సార్ నేను.
పని చేయలేదని అర్థమవుతుంది.
అంటే లేదు సార్, నాకు ఒక 30% బెటర్గా అనిపించింది సార్. అది తీసుకున్న తర్వాత కొంచెం బెటర్.
ఒకటి అర్థం చేసుకోండి, ADHD, autism is not psychological problems, not psychiatrist problem. Psychiatric కూడా కాదు, న్యూరలాజికల్ కూడా కాదు.
ఇది లైఫ్ స్టైల్లో వచ్చిన మార్పు వల్ల కొంతమంది అడ్జస్ట్ కాలేకపోతుంది. కానీ మెడికల్ ప్రొఫెషనల్స్ ఇదేదో ఎక్కడో ఉంది, ఎక్కడో ఉంది, ఏదో వ్యాక్సిన్ వేయటం వల్ల వస్తుంది, లేకపోతేనేమో న్యూరాన్లో ఏదో తేడా ఉంది. ఆ ఆర్టికల్స్ చదివి చూడండి, ADHD మీద కానీ ఆటిజం మీద కానీ ఆర్టికల్స్ చదివినట్లయితే ఇది ఎందుకు వస్తుందో తెలియదు అంటారు, మళ్ళీ న్యూరలాజికల్ ప్రాబ్లం అంటారు. రెండు స్టేట్మెంట్లు అదే ఆర్టికల్లో ఉంటుంది.
అంటే ఇప్పుడు వరకు తెలుసుకోలేదు సార్.
ADHD కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ADHD కానీ ఆటిజం కానీ ఇవి ఏమవుతున్నాయి అంటే కొంతమంది మనుషుల్లో BMR, basal metabolic rate high ఉంటుంది. ఎందుకంటే మన పూర్వీకులు ఎక్కడెక్కడో బతికారు. కొంతమంది తీర ప్రాంతాల్లో బ్రతికారు, కొంతమంది ఏమో టండ్రా భూముల్లో బతికారు, కొంతమంది ఏమో కొండల్లో బతికారు. వాళ్ళ వాళ్ళ ఆహారపు అలవాట్లు దీర్ఘకాలం ఉండటం వలన మెటబాలిజం రేట్ మారుతూ ఉంటుంది. అది జెనెటికల్లీ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చి కొంతమందికి ప్రిడామినెంట్ ఉంటుంది. ఉన్నప్పుడు వీళ్ళకి ఏమవుతుంది, వీళ్ళకి హై మెటబాలిజం. అమ్మాయి సన్నగానే ఉందా? సన్నగా ADHD ఆటిజం ఉన్న వాళ్ళు సన్నగా ఉంటారు. ఎందుకు అనంటే వీళ్ళకి మెటబాలిజం రేట్ హై ఉండటం వలన కార్బోహైడ్రేట్స్ కన్జ్యూమ్ చేసినప్పుడు తొందరగా ఎనర్జీ వచ్చేస్తుంది. ఆ ఎనర్జీ వల్ల వాళ్ళు కూర్చోలేకపోతున్నారు. వాళ్ళు అడగలేదు, వాళ్ళు రైస్ అడగలేదు, వాళ్ళు పుట్టుకతో వచ్చినప్పుడు చాక్లెట్స్ అడగలేదు, ఐస్ క్రీమ్స్ అడగలేదు. ఇవన్నీ మనం కనిపెట్టాం. Sugar is not eatable, sugar is chemical. Sugar అసలు మనిషికి ఎందుకు ఉపయోగపడుతుంది? ఎప్పుడన్నా కళ్ళు తిరిగి పడిపోతే కావాల్సిన మందు అది. అది మన కిచెన్లో ఉంది కదమ్మా. షుగర్ లేనప్పుడు మనుషులు బ్రతకలేదా? లేకపోతే షుగర్ తిననటువంటి జంతువులు చచ్చిపోతున్నాయా? ఇంత షుగర్ కేన్ని ప్రాసెస్ చేసి ఫ్యాక్టరీలో ఇంత షుగర్ కేన్ ఒక ఏనుగు తింటుంది ఒక రోజులో, ఆర్ మనం తినాలంటే 1 month time పడుతుంది. దాన్ని ప్రాసెస్ చేసి క్రష్ చేసి అటు చేసి ఇటు చేసి కెమికల్ కలిపి ఇంత షుగర్ వచ్చింది. ఫ్యాక్టరీ చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, క్రిస్టల్స్ చాలా బాగుంది. దాన్ని పాకం పట్టేసి ఇంత చాక్లెట్లోనూ లేకపోతే ఐస్ క్రీమ్లోనూ కలిపేసాం. అది ఇస్తే వితిన్ 1 మినిట్లో ఆమె రక్తంలో కలిసిపోయింది, డైజెస్ట్ అయిపోయింది, మొత్తం కలిసిపోతుంది. చాక్లెట్ 99% కలిసిపోయింది. నోటితో తీసుకున్న ఆహారం మెజారిటీ ముక్కు ద్వారా విసర్జిస్తాము. డాక్టర్స్ అడిగితే ఎవడాడి చెప్పింది అంటారు. డైజెస్ట్ కానిది మాత్రమే మలం ద్వారా వస్తుంది. డైజెస్ట్ అయి బ్లడ్లో కలిసిన తర్వాత ప్రోటీన్ మన బాడీ బిల్డ్ అవటానికి ఉంటుంది, ఫ్యాట్స్ ఎనర్జీగా ఉపయోగపడతాయి. కార్బ్స్ ఏదైతే ఉందో ఐదర్ వస్తే ఎనర్జీ కింద మారాలి, ఆర్ ఒబేస్ అవ్వాలి, ఫ్యాట్ కింద అక్కడ అక్యుములేట్ అవ్వాలి, లేదంటే బ్లడ్లో ఉంటే డయాబెటిక్ అయి చచ్చిపోతాం. మెటబాలిజం జరిగి మనం తీసుకున్న ఆక్సిజన్ ఆ కార్బన్ కలిసి ముక్కు ద్వారా బయటికి రావాల్సిందే, వేరే మార్గం లేదు. లేదంటే మనం చనిపోయిన తర్వాత శవంతో పాటు ఆ ఫ్యాట్ తగలబడాలి.
బయటికి రాదు. చెమట ద్వారా కానీ యూరిన్ ద్వారా కానీ కేవలం కొన్ని సాల్ట్స్, వాటర్ మాత్రమే వస్తుంది, రైట్? ఇప్పుడు ఆ అమ్మాయి కడుపులోకి వెళ్ళిపోయినటువంటి కార్బ్స్ ఏవైతే ఉన్నాయో ఆ అమ్మాయికి బిఎంఆర్ హై ఉండటం వల్ల తొందరగా ఎనర్జీ కింద వచ్చేస్తుంది. ఆమె ఒబేస్ అవ్వట్లేదు. సేమ్ ఫుడ్ తీసుకున్న వేరే ఆడపిల్ల మగపిల్లడు కొంచెం బొద్దుగా అవుతారు, బుగ్గలు గీగ్గలు కనిపిస్తున్నాయి. ఈ అమ్మాయి ఎందుకు అవ్వట్లేదు అంటే ఈ అమ్మాయికి మెటబాలిజం రేట్ హై ఉండటం వల్ల ఎనర్జీగా మారిపోయింది. ఈ మారిన ఎనర్జీ ఎక్కడికి పోవాలి? బయాలజీ చదివితే సరిపోదు, ఫిజిక్స్ కూడా తెలియాలి. ఎనర్జీని క్రియేట్ చేయలేము, డిస్ట్రాయ్ చేయలేము. ఎనర్జీ ఎక్కడికి పోవాలి? ఎనర్జీ దానికది పోదు కదా. అప్పుడు ఆ ఎనర్జీ కన్జ్యూమ్ కాకపోవటం వల్ల వాళ్ళు సఫర్ అవుతున్నారు, కూర్చోలేకపోతున్నారు. ఆ అమ్మాయి కంచంలో అన్నం పెట్టుకుని తింటూ ఉంటే అది అరుగుతూ ఉంటుంది కదా, ఇంకా తర్వాత తినే లోపే ఎనర్జీ ఎక్కువైపోయి ఎగురుతూ ఉంటుంది. ఆ సోఫాలో కూర్చొని ఎగురుతుంటే క్యారెక్టర్లెస్ అని పేరెంట్స్ తిడుతూ ఉంటారు. ఆమె సఫర్ అవుతుంది, బాధపడుతుంది. ఎందుకు బాధపడుతుంది అంటే లాట్ ఆఫ్ ఎనర్జీ ఇచ్చే ఫుడ్ ఇచ్చాము, కార్బ్స్ ఇచ్చేసాము. ఇచ్చేసినప్పుడు ఆ ఎనర్జీ పోయే మార్గం లేదు. మరి చిన్నప్పుడు లేవా? మా చిన్నప్పుడు మేము మామూలుగా ఇంట్లో ఉండే రైస్ తినేవాళ్ళం. చాక్లెట్స్ అంటే ఓన్లీ ఒక సంవత్సరం 2 సార్లే, August 15, January 26. Cool drinks అంటే దేవతలు తాగుతారు, అట్లా ఉండేది. అలాగే మేము బయట రోజు కనీసం 2 కిలోమీటర్లన్నా అక్కడికి తాతతోనో అమ్మమ్మతోనో వాళ్ళతోనో వీళ్ళతోనో టాయిలెట్ బయటకు పోవాలి, ఇవన్నీ ఉండేవి. వీళ్ళు క్లోజ్డ్ రూమ్స్లో ఉండాల్సి వస్తుంది, అటాచ్డ్ బాత్రూమ్, వాష్ బేసిన్ అక్కడే ఉంటుంది. రోజు మొత్తంలో 200 to 500 meters కూడా తిరగట్లేదు. నేను తీసుకునే కార్బ్స్ కంటే 10 times ఎక్కువ కార్బ్స్, నేను చిన్నప్పుడు తీసుకునే కార్బ్స్ కంటే 10 times ఎక్కువ తీసుకుంటుంది. నా మూమెంట్ కంటే 10% మూమెంట్ ఉంది. మరి ఆ ఎనర్జీ ఎక్కడ పోవాలి? డాక్టర్ ఏం చేస్తాడు? మత్తు మంది ఇచ్చి తొక్కి పెడతాడు. హోమియోపతిలో ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఒక అమ్మాయి వచ్చింది, హోమియోపతిలో మెడిసిన్ ఇస్తే కొత్త అమ్మ ఆ రెండు పిల్లోడికి ఒక ట్యాబ్లెట్ వేస్తున్నావు, ఆ రెండు నువ్వు రాత్రి వేసుకుని పొద్దున్నే ఫోన్ చేసి చెప్పాను. వేసుకుని పొద్దున్నే ఫోన్ చేసింది, ఎలా ఉందమ్మా అంటే చాలా మత్తుగా నిద్రపట్టేసేసాను. మత్తు మందే ఇస్తున్నాను, పిల్లలకి మత్తు మందు ఇస్తున్నారు డాక్టర్స్ చాలామంది. ఎంత మెడికల్ అబ్యూజ్ అయ్యి శ్రీహరికి అదే అంత ఒళ్ళు శ్రీహరికి ఎందుకు వచ్చిందో మెడికల్ అబ్యూజ్ జరిగింది. అసలు ఇది మెడికల్ ప్రాబ్లమే కాదు, అసలు వాళ్ళకి జబ్బే లేదు, మన లైఫ్ స్టైల్లో ప్రాబ్లం. కాబట్టి ఆమెకు ఎక్కడెక్కడో అతని శ్రీహరి, అతను ఆటిజంతో చిన్నప్పుడు సఫర్ అయ్యాడు. బట్ మెడికల్ అబ్యూజ్ జరగటం వల్ల అతనికి ఒళ్ళు వచ్చింది. చిన్నప్పుడు సన్నగానే ఉండేవాడు. ఆటిజం జబ్బు కాదు, ADHD జబ్బు కూడా కాదు. అసలు డిస్లెక్సియా నుంచి ADHD, అక్కడి నుంచి ఆ ఎనర్జీ ఎక్కువ అవుతుంది. బట్టి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే డైట్లో మార్పులు చేసి కార్బ్స్, షుగర్స్ ఎక్కడ చూసినా ఉంటాయి. వాళ్ళకి జ్వరం వస్తే వేస్తే పారాసిటమాల్లో షుగరే ఉంటుంది, మోషన్కి అయ్యేది, మోషన్ ఆపేది, అన్నిట్లోనూ షుగర్ ఉంటుంది. విటమిన్, ఒక అతను కెనడాలో ఉన్నాడు, ఆటిజం అన్నీ చెప్పాను, బాగానే ఉన్నాడు. సడన్లీ ఫోన్ చేసి సార్ నాకు కావాలి, అపాయింట్మెంట్ కావాలి, పిల్లోడు డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు, ఎట్లాగైతే ఇచ్చాను. ఎక్కడో మార్చుంటారు చూడండి అంటే ఎక్కడ లేదు సార్, అన్నీ మీరు చెప్పినట్టే చేస్తున్నారు. లాస్ట్కి ఫైండ్ చేస్తే ఏంటంటే అతనికి షుగర్లెస్ చాక్లెట్స్ ఏవో ఇస్తున్నారంట. షుగర్లెస్ చాక్లెట్లో కూడా షుగరే ఉంటుంది. అలాగే డాక్టర్ ఏం చెప్పిందంటే బ్రెయిన్ పెరగటానికి ఏదో కాగినో సిరప్ ఏదో ఇచ్చిందంట, డి విటమిన్ ఏదో సంథింగ్. విటమిన్ ఒకటి వస్తే ప్రాబ్లం లేదు, దాంతోపాటు షుగర్ ఉంటుంది. పిల్లలకి ఇచ్చే బ్రెస్ట్ ఫీడింగ్ లేనప్పుడు అది ఇచ్చే దాని పేరేంటి మన లాక్టోజన్ మొత్తం షుగరే ఉంటుంది. అలా ప్రతి దాంట్లోనూ వాళ్ళకి షుగర్ లోపలికి వెళ్ళిపోతుంది. అదంతా ఫైండ్ చేసి దాన్ని తగ్గించాలి. నెక్స్ట్ ఫిజికల్ మూమెంట్ పెంచాలి, బయటకు పరిగెత్తించాలి, పార్క్లో తీసుకెళ్ళాలి. ఒక అమ్మాయి అనంతపురం నుంచి వచ్చింది, బ్యాంకులో పనిచేస్తుంది. వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేసి వచ్చారు, నేను ఏదేదో చెప్తాను, నేనేదో మందులు ఇస్తానని. ఫిజికల్ యాక్టివిటీ అని చెప్పేసి చాలా డిసప్పాయింట్ అయ్యి వెళ్ళారు. ఎలాగైతే వెళ్ళారు, వెళ్ళి పరిగెత్తిస్తున్నారు, చెమటలు కారిపోతున్నాయి, ఇట్లయిపోతుంది. ఏం కాదమ్మా పరిగెత్తించండి, ఆడుకునేవాడిని ఆడుకుని కింద పడి లేచి అడు చేసి చేసి ఒక 2-3 రోజులు అయ్యేసరికి ఎనర్జీ మొత్తం కన్జ్యూమ్ అయింది. అప్పుడు స్టేబుల్ అయ్యారు. అమెరికాలో ఏం చేస్తారంటే ఆటిజం కిడ్స్ని బాగా పరిగెత్తిస్తారు, పైకి కిందికి వెళ్ళిన తర్వాత అప్పుడు స్టేబుల్ అయినప్పుడు అప్పుడు వాడికి థెరపీ మొదలు పెడతారు. ఇది వదిలేసేసి ఇంకా మందులు ఇస్తూ ఉంటారు, థెరపీలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఫస్ట్ ఏం చేస్తారంటే, తర్వాత నేను పేరెంటింగ్లో చెప్తాను, పేరెంటింగ్ ప్రోగ్రాంలో అటెండ్ అవ్వండి మీరు, అంత డీటెయిల్. ఇప్పటికైతే ఆ అమ్మాయికి ఇచ్చే ఫుడ్లో షుగర్స్, కార్బోహైడ్రేట్స్ మనకు తెలియకుండా, ఈవెన్ ప్రోటీన్ పౌడర్లో కూడా 90% కార్బోహైడ్రేట్స్ ఉంటాయి ప్రోటీన్ పౌడర్లో కూడా. కాబట్టి కార్బ్స్ అన్ని రెడ్యూస్ చేయండి అండ్ ప్రోటీన్, అవసరమైన ప్రోటీన్, ఫైబర్, ఫ్యాట్స్ వీటిని ఇంక్రీజ్ చేయండి. విపరీతంగా ఫిజికల్ యాక్టివిటీ చేయించండి. గ్రౌండ్ ఉన్నటువంటి స్కూల్లోనే జాయిన్ చేయించండి. పరిగెత్తాలి, ఆడుకోవాలి. అటువంటి చేస్తే ఇద్దరు ఒకటే అయిపోతారు. ఆ తర్వాత కొంత కంపారిజన్ ఉంటే అది పేరెంటింగ్లో నేను చెప్తాను. రైట్ అమ్మా? రైట్. మీకు కూడా, మీ పాప కూడా. అమ్మా.